Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Guntur Vaishnavi complex A block మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి డెబ్బై రెండు ఏ అండ్ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త అప్లోడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే మనం ప్రమోట్ చేస్తూనే ఉంటాము. సో ఈ రోజు కూడా చాలా ఆఫర్స్, అతను బిజీ బిజీగా అయితే ఉన్నారు.
ఛార్జ్ కూడా పేలిపోతుంది.
ఓకే, సో చూసుకోవచ్చండి కలెక్షన్స్. మనకి ఇటు సైడ్ అంతా కూడా మన కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా కస్టమర్స్ అందరికీ కూడా షేర్ చేయాలని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని ఇటు ఆఫ్లైన్ బిజీగా ఉన్న అటు ఆన్లైన్ కూడా మనకి వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నారండి. అండ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు, మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనకి బెయిల్స్ రాగానే ఫోన్స్ వస్తూనే ఉంటాయి. రోజుకి ఎన్ని వీడియోస్ అయినా సరే మనకి కలెక్షన్ రాగానే మనమైతే ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. సో అక్కడ వాళ్ళైతే కొరియర్ బిజీస్తో ఉన్నారు. సో అది ఆ వర్క్ అదే అండ్ ఇక్కడ వర్క్ ఇక్కడేనండి, ఎక్కడికక్కడే అనమాట మన శ్రీకృష్ణలోని. సో ఈరోజు కూడా ఒక కొత్త స్టాక్ కలెక్షన్స్ అయితే మళ్ళీ రీస్టాక్ తెప్పించేశారు. ఆ కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. చూడండి, రాము గారు ఇంకొక కలెక్షన్ జెండు బామ్ రాసుకున్నారు. ఎండకు బయటకు వెళ్ళి కలెక్షన్లు అన్నీ తీసుకొచ్చారు ఇప్పుడైతే.
జెండు బామ్ కాదు,
ఏంటది అదేదో, ఓకే, శాస్త్రి బామ్ అదేనండి.
శాస్త్రి బామ్.
అంటే ఆ బ్రాండ్లో యాడ్ మధ్యలో శాస్త్రి బామ్.
యాడ్ మధ్యలో.
ఓకే, మంగ్ సారీస్ ఇప్పుడు అసలు అవును.
రెండు వీడియోలు చెల్లెమ్మలకి ఇచ్చాం కదా. ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ అయిన చెల్లెమ్మలకి అక్కయ్యలకి మాంగళ్యం శారీస్
ఓకే, మంగళ్య సారీస్
కేవలం డెబ్బై చీర మాత్రమే ఉన్నాయి.
limited stock.
అనుకోకుండా వచ్చింది లాటరీ.
ఓకే,
ఆ లాటరీ ఓపెన్ చేసి మీకే ఇస్తున్నాం.
సో చూడండి బాగున్నాయి మంగళ్య సారీస్. ఇప్పుడు అసలు ఎక్కడ చూసినా ఇవే చీరలండి. అది బాగా
మిస్టేక్ అనుకోండి, ఫస్ట్ ప్రథమ మంది అది మిస్టేక్ నుంచి అడుగు పెట్టాం మనం.
అనుకోవాలి. ఓకే, ఆహా,
ఫస్ట్ అన్నం పెట్టింది ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకనే బాగున్నా బాగోపోయినా మిస్టేకే, ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు ఇబ్బంది లేదు.
ఆ పదం వాడేస్తే ఓకే, ఆ పదంతో అయితే స్టార్ట్ చేసేస్తున్నాం వీడియోని.
ఓకేనా?
ఓకే, చూసేద్దామండి. మిస్టేక్ ఉండొచ్చు, ఉంటుంది అని తీసుకోండి అన్నారు, కానీ కనిపించవు ఎక్కడ. ఓకే,
కనిపి నాకు కనబడవు, మీకు అవపడతాయి, నాకు సంబంధం లేదు మ్యాటర్,
డార్క్ ఏమో మరి ఎక్కడ చూద్దాం. అగ చూపిస్తున్నారు కదా చూడండి, అదిగో ఫుల్ సారీ. ఓకే, బ్లౌజ్ మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి, సెల్ఫ్ గోల్డ్ డిజైన్ ఉంది, ప్లెయిన్ రాలేదు. అగో తను అట్లా ఊపుతుంటే మీకు అక్కడ డిజైన్ ఎలివేట్ అవుతుంది. రేట్ మూడు వందలు. ఓకే, సో కేవలం త్రీ హండ్రెడేనండి ఇవి. Six ninety nine, seven ninety nine.
నాకు అవసరం లేదు మ్యాటర్ అది.
Okay, only three hundred Mangalya sarees చూసుకోండి.
ఎస్ఎస్టి
ఎస్ఎస్టి, ఓకే, ఎస్ఎస్టి sri Krishna sareesలో ఎస్ఎస్టి మంగ్ మాంగళ్య సారీస్. అసలు ఇగో కలర్లు కూడా ఉన్నాయి మళ్ళీ, ఒకటే కాదు. ఇదిగో నావీ బ్లూకి మనకి మంచి రెడిష్ పింక్, అంటే థిక్ పింక్ అంటాం కదా అలాగా భలే బ్రైట్గా ఉంది. ఇంకా బాటిల్ గ్రీన్, లెవెండర్, మళ్ళీ పింక్కి ఇక్కడ చూడండి డిజైన్ మారుతుంది, పికాక్ డిజైన్ వస్తుంది. అరిటాకు పచ్చ గ్రీన్, పెసర గ్రీన్కి మళ్ళీ బ్లూ కలర్, నవీ బ్లూ అనమాట.
మళ్ళీ కావాలి మళ్ళీ కావాలంటే రాదు ఐటము. ఈ సింగిల్ పీసే వచ్చింది.
ఓకే, అయితే ఇది బంపర్ ఆఫర్ అనమాట.
అది నేను ముందుగానే చెప్తున్నా.
ఓకే, సో ఎవరు ఫస్ట్ పిక్ చేసుకుంటే వాళ్ళకేనండి కలెక్షన్. అయితే ఇందులో నాకు కూడా దొరకవేమో, నేనే దొరకవు అదే అంటున్నా.
ఏమనగా
ఎందుకంటే మమ్మీ వీడియో చూసి మా మమ్మీ పెట్టేసరికి చీరలు అయిపోతాయి. సో అక్క అయిపోయి అయిపోయి అంటది, చూసుకోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ అండి, నిజంగా ఇంత తక్కువ ధరకి రావు.
తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకి పక్కా టైం ఫిక్స్ అది.
ఓకే,
ఈ రోజున మమ్మీ శ్రీకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేశాడండి. అప్పుడు కూడా ఫోన్ చేసి లిఫ్ట్ చేయనట్లు ఉంటానమ్మా.
కొంచెం టైం చెప్పారు కదండి, ఉదయం మీకు పది నుంచి కదా సార్ చెప్పారు మార్నింగ్ స్టాఫ్ వచ్చేది. స్టాఫ్ ఉన్న టైంలో చెయ్యండి దయచేసి, ఎందుకంటే వాళ్ళు కూడా అన్నీ సర్దుకోవాలి, తెచ్చుకోవాలి. సో ఉన్న టైంలో కొంచెం అయినా రిలాక్స్ అవుతారు కాబట్టి మీకు టైం అనేది కూడా ముందే మెన్షన్ చేస్తున్నారు, కొంచెం అర్థం చేసుకోండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ప్రజెంట్ వీడియో వదిలిన తర్వాతే రన్నింగ్ అవుతుంది సరుకు.
ఓకే,
ఓకేనా? ఆఫ్లో వచ్చినా ఇవ్వను.
ఆహా, ఆఫ్లైన్లో ఉండదు ఈ సేల్. ఓకే
మాంగళ్యం శారీస్ అంటే డిఫరెంట్గా ఉండాలి కదా.
ఓకే, సో ఆఫ్లైన్లో లేని ఇవ్వని కలెక్షన్ అండి. ఓన్లీ వీడియో వర్క్ అయితే ఉంచుతానని చెప్తున్నారు, కానీ చూద్దాం మరి చెప్పలేం. ఎందుకంటే ఎంత మంచి కలెక్షన్ అసలు చూస్తుంటేనే దేనికి అదే హైలైట్గా ఉన్నాయండి కలర్స్, డిజైన్లు అయితే. చూడండి ఎంత బాగున్నాయో, ఆ షైనింగ్ అది కూడా చాలా బాగుంది. అదిగో ఎల్లోకి మళ్ళీ గ్రీను, ఆ గ్రీన్కి మళ్ళీ రామా బ్లూ, ఇదిగో బ్లూకి మనకి ఆ పెసర్ గ్రీన్ డిజైన్లు మారుతుంది చూస్తున్నారు. ఆ బ్లూలో కూడా మీకు మళ్ళీ లైన్స్, గోల్డ్ జెరీ లైన్స్ వచ్చాయి. ఒక పింక్కి నేవీ బ్లూ మళ్ళీ అది కూడా స్ట్రైట్ కాన్సెప్ట్ వస్తుంది డిజైన్. మళ్ళీ ఇగో నేవీ బ్లూలో మళ్ళీ ఇంకొక డిజైన్. అమ్మో చాలా ఉన్నాయి. డెబ్బై డెబ్బై ఒకటి డిజైన్లు కూడా చూసుకోండి ఓపిక్గా చూసుకొని.
డెబ్బై రెండు
డెబ్బై రెండు చీరలు మాత్రమే ఉన్నాయండి. డెబ్బై రెండు కూడా మనం ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాము. ఒక గ్రీన్కి మళ్ళీ ఇట్లాగా
ఇది మొత్తం గ్రైండరే,
గ్రైండర్ ఇంక తిప్పుతూనే మిక్సింగ్ ఉన్నాయి.
అంటే మిక్సింగ్.
ఓకే ఓకే సార్, అయితే వీటి వరకు మూడు వందల రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ వస్తుంది.
ఓకే అండి,
ఇవి రెండు మీటర్ల నుంచి మూడు మీటర్లు నాలుగు మీటర్లు రావచ్చు అండి.
రెండు మూడు నాలుగు నాలుగు వరకు చెప్పలేం.
రెండే అనుకోండి.
ఓకే, రెండే అనుకోవాలి. టూ మీటర్స్
చెప్పాగా అంత గ్రైండర్ అండి, మిక్సింగ్ మిక్సింగ్ గోళ
ఓకే. మిక్స్డ్. ఆ! ఓకే. కోలా అనమాట. హ్మ్.
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఓకే. నూట యాభై రూపాయలండి. రెండు మీటర్లు.
దేనికి వాడతారు ఎక్కువ ఇది?
అదే లంగా జాకెట్లు దానికి బావుంటాయి శుభ్రంగా.
బా బాగా ఇచ్చేసారే.
ఎందుకంటే మంచి బార్డర్స్ ఉన్నాయి. పట్టు లంగాలకి దానికి బావుంటాయి. చూసుకోవచ్చు. మ్యాక్స్ టూ అనే తీసుకోండి అన్నారు కానీ ఇది పెద్దదే ఉంది. కానీ టూ మీటర్స్ అనే తీసుకోమని చెప్తున్నారు.
ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగున్నర వచ్చింది.
హ్మ్. ఒక నాలుగున్నర.
నాకు సంబంధం లేదు, రెండే అనుకోండి.
అదే. ఓకే.
నూట యాభై రూపాయలు,
హ్మ్.
నలభై ఐదు పీసులే ఉన్నాయి
Okay. Only forty five pieces అండి. సో, ఈరోజు ఏంటంటే అంటే థర్డ్ వీడియో ముచ్చటగా ఆహ్, మంచి మంచిగా మిక్స్డ్ ఆ!
బుడ్డ పిల్లలకి.
చక్కగా ముద్దు ముద్దు చిన్నారులకి, పాపాయిలకి హ్యాపీగా మీరు లంగా జాకెట్ కుట్టించడానికి క్రాప్ టాప్స్‌కి బావుంటాయండి. నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. రెండు మీటర్లు అనే తీసుకుంటే పెద్ద కూడా ఉన్నాయి కానీ ఇంకా మళ్ళీ మెజర్ చేయరు. ఇంకా అలా ఇచ్చేస్తారు. మీకు ఇలా కావాలంటే చక్కగా టైలర్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా అయితే తీసేసుకోండి. టైలరింగ్ వచ్చిన ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి.
అలా అని ఓపెన్ చేసి మాకు మీటర్ చెక్ చేయమంటే నాకు కుదరదండి.
ఓకే. ఇలా మీరు ఏది పిక్ చేసుకుంటే ఇంకా అది ఇచ్చేస్తారు అంతే మళ్ళీ.
కొంతమంది కొంటున్నారు కానీ మనీ ఎమ్మటే ఇవ్వట్లా, రెస్పాండ్ ఇవ్వట్లా.
హ్మ్. అమ్మో!
అది ఆర్డర్ బుకింగ్ మా దగ్గర బుకింగ్ మీకు వీడియో పంపించిన తర్వాత మేడం ఎలిజిబుల్ ఉందండి అనగానే మీరు పావు గంట అరగంట రిప్లై అయ్యింది.
ఆ!
మీరు గంట రెండు గంటలు రిప్లై చేసినా ఆర్డర్ క్యాన్సిల్.
ఓకే. అగో చాలా క్లియర్‌గా చెప్పేసారు కదండీ. మనీ మళ్ళీ అలా పెండింగ్ ఉంచితే అవ్వదండి. అతల అవతలోళ్ళకి రిప్లై ఇవ్వలేక సేల్ చేయకుండా మళ్ళీ ఇలా ఉంచితే అది ఎవరికైనా ప్రాబ్లమే కాబట్టి.
అలా ఆడుకుంటే మాత్రం మనీ కూడా రిటర్న్ పంపించండి.
అదిగో. సో, చూస్తున్నారు కదా! జెన్యూన్‌గా తీసుకుంటాము. ఇదిగో చూడండి ఎంత బాగుందో. అసలు ప్యూర్ ఇవన్నీ కూడా మనకి వివింగ్ ప్రింట్ కాదండి. ఇవన్నీ మనకి వివింగ్ బార్డర్సే వస్తాయి మొత్తం కూడాని. కానీ ఇంక వాళ్ళకి అలా వచ్చి ఇచ్చేస్తున్నారు. టూ మీటర్స్ అనేది తీసుకోమన్నారు కానీ అసలు ఫోల్డింగ్స్‌లోనే అర్థమవుతున్నాయి. కొంచెం పెద్దలుగానే ఉన్నాయండి. కానీ నూట యాభై రూపాయలు అనమాట. భలే ఉంది కలెక్షన్ అయితే మనకి. దేనికి అదే హైలైట్‌గా అయితే వస్తుంది. చూసుకోవచ్చు ఇలా మీకు one by one colours designs అయితే. అండ్ ఇగో పింక్‌లో, రెడ్‌లోని పెద్ద డాలర్ డిజైన్స్ ఉన్నాయి. లీఫీ డిజైన్స్‌లో పికాక్ బ్లూ కలర్. ఇలా మనకి కలనేత షేడ్ బార్డర్స్ మారుతున్నాయి. మ్యాంగో బుటీస్ అని. సో, ఇట్లా మనకి వెరైటీ వెరైటీగా వస్తున్నాయండి. ఇది చూడండి మనకి ఆహ్, అంటే గోల్డ్ ఆహ్, సీక్వెన్ అదేమంటారు షైనింగ్. చక్కగా షైనింగ్ టిష్యూ బ్యాక్‌గ్రౌండ్ వస్తుంది విత్ టూ స్టెప్స్ బార్డర్ అనమాట. నెక్స్ట్ గ్రీన్‌కి ఇట్లా మనకి ఆర్గాన్జాలోని ఆహ్, ఆహ్, లైన్స్ క్రాస్ లహరియా లైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ రెడ్‌లోనే ఆహ్, మీనాకరి కాన్సెప్ట్ బార్డర్ అయితే మనకి గోల్డ్ కలర్, సెల్ఫ్ కలర్ అయితే వస్తున్నారు. నవీ బ్లూ. నెక్స్ట్ పింక్‌లోని ఇదిగో మళ్ళీ గ్రీన్ ఆహ్, మంచి గ్రీన్‌కి వచ్చేసరికి పింక్ జరీ అయితే వస్తుంది. ఇదిగో వన్ మోర్ ఇది కూడా మంచి మీనాకరి కాన్సెప్ట్‌లోనైతే ఉందండి. కానీ ఏదైనా మీకు వన్ ఫిఫ్టీయే. మళ్ళీ రేట్ మార్చరు. కేవలం నలభై ఐదే ఉన్నాయి. సో, కొంచెం ఫాస్ట్‌గా అయితే తీసుకోండి. ఇగో ఇలా వస్తాయి.
ఇదే ఐటెంలో ఇంకో ఐటెం వచ్చింది, సేమ్ ప్రైస్ చేసింది.
హ్మ్. ఓకే. Same price.
ఓకేనా? Next వచ్చేసాం మేము.
ఆహా! ఓకే.
సో ఇలా అనమాట అండి. మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్ హెవీ బార్డర్ కూడా ఇగో ఇలా అనమాట బండిల్స్. ఇవన్నీ కూడా మీకు ఏది తీసుకున్నా నూట యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇవి కూడా చక్కగా మీరు పట్టులాగా ఏదైనా డిజైన్ చేయించి తీసుకోవాలన్నా కూడా అయితే తీసుకోవచ్చు అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, విత్ హెవీ బార్డర్ స్టైల్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది కలెక్షన్ అనేది. ఓకే, నెక్స్ట్ ఇవి సార్?
మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్ల దాకా వస్తుంది. పేరు చెప్పాలా అవసరం లేదు.
అదే Jimmy Choo high brand gold coin crush.
High brand
మళ్ళీ మనకి ఇంకేంటి ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలెక్షన్ మర్చిపోయానండి, మొన్న మనం వీడియోస్ కూడా పెట్టాం కదా. స్పేస్ సిల్క్ తీసుకున్నానండి నేను కూడా, మర్చిపోయాను. అది space silk, Jimmy Choo, crush, gold coin అన్నీ ఉంటాయి ఇందులో.
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, ఇది కూడా నూట యాభై ఏనండి. చూసుకోవచ్చు. ఇంకా కలర్లకైతే అంతే లేదు, బ్రైట్ లైట్ అదిగో అసలు ఇంకా చూసుకోవచ్చు. ఆ షేడ్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, పింకు, రోజు, లైట్, అసలు బేబీ పింక్.
ఓపెన్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది కదా,
Okay okay sir. So అందుకే ఇలా కలర్స్ చూడండి.
టైం లేదు, డేట్ ముందుకు వస్తున్నాం.
ట్వంటీ ఫోర్త్ వచ్చేలోపు చాలా కలెక్షన్స్ అయితే ఇచ్చేయాలని ఒక మెయిన్తో అందరినీ కవర్ చేసేస్తున్నారండి. అది చూడండి, పెద్దవాళ్ళు అందరూ చక్కగా మొత్తం అందరికీ, లేడీస్ అందరికీ చక్కగా, ఆడపడుచులకి కానీ మేనకోడళ్ళకి అందరికీ కూడా.
బుట్ట పిల్ల కావాలి,
ఆ కలర్స్ చూడండి, అబ్బబ్బబ్బబ్బా సూపర్ అండి. ఏదైనా నూట యాభై, మూడు నుంచి నాలుగు మీటర్లు. ఆ గ్రీన్లో చూడండి ఎన్ని ఉన్నాయి షేడ్లు అయితే మనకి. ఇందులో స్పేస్ సిల్క్, అదిగో స్పేస్ అన్నీ ఉన్నాయి. Space silk, crush, gold coin, Jimmy Choo, అదే అన్నీ ఉన్నాయి.
ఏదైనా బంగారమే.
షైనింగ్లు కూడా బాగా కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. మిస్ చేసుకోవద్దండి ఆఫర్ అయితే, కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. బాగున్నాయి చాలా కలెక్షన్స్.
మీ ఫోన్ లిఫ్ట్ చెప్పినా ఏం పట్టించుకోవద్దండి, కొంచెం కుదరట్లేదు.
గ్రీన్స్లో షేడ్. ఓకే, సో అందుకే అతని బర్త్డే వస్తుంది ఇంకా నియర్ బై, ఇవాళ ట్వంటీ కదా, ఇంకా ఫోర్ డేసే ఉంది. సో ఈ లోపే వీడియోస్ అన్నీ మనం రిలీజ్ చేసి చక్కగా ఆ రోజు వరకు కలెక్షన్ ఉంటే మటుకు అవే ప్రైస్కి ఇస్తారనమాట. చూసుకోవచ్చు. Three to four meters one fifty rupees shipping అనేది అయితే అదనంగా ఉంటుంది అలా. సో ఇగో చూడండి అసలు ఎన్ని మనకి సీ గ్రీన్లోని, అబ్బా అసలు వావండి కలెక్షన్ అయితే నిజంగా. గ్రే కలరు, అదిగో యాష్లోని light and dark green shades, అటు స్కై బ్లూ, ఇటు snow blue, metallic metallic colours అసలు ఫుల్ డిమాండింగ్ అనమాట. ఇప్పుడు వీళ్ళ దగ్గర మెటాలిక్ కలర్స్ బండిల్స్ అయితే కూడా తెచ్చారండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆ కలర్లు దొరకడం చాలా కష్టం. ఇదిగో చూస్తున్నారా, షైనింగ్ షేడ్స్లో వచ్చేస్తుంది మొత్తం కూడా. ఏదైనా ఇంకా వన్ ఫిఫ్టీ మీకు, ఏది సపరేట్ అయితే చెయ్యట్లేదు. కేవలం నూట యాభై రూపాయలు, మూడు నుంచి నాలుగు మీటర్లు అయితే వస్తుంది. చక్కగా ప్రిల్స్ ఫ్రాక్ కుట్టిస్తే ముద్దు గుమ్మల్లో అయితే ఉంటారండి అమ్మాయిలకి. Can can పెట్టి ఫ్రాక్ వేస్తే హ్మ్.
చిన్నపిల్లలు కుట్టియండి, తల్లిదండ్రులు భోజనం కూడా చేయరు.
అదే. అంటే నిండుగా హ్మ్.
నాయనమ్మ అమ్మమ్మ ఉన్నా కూడా సరే వాళ్ళు పిల్లల్ని చూస్తుంటారు, ఎంతో ఆనందంగా ఉంటారు.
అదే. చక్కగా బావుంటాయండి. మంచి ముద్దుగా, బొద్దుగా కూడా ఉంటారనమాట. పిల్లలకి కుట్టించి వేస్తే can క్యాన్‌తోని. కలర్స్ కూడా అంత నిండు లైట్ అంటే light and dark shades almost అన్ని కలర్స్ కూడా అయితే కవర్ చేసేసారు. చూసుకోవచ్చు ఒక మెరూన్ స్నఫ్ షేడ్‌లో కూడాని. చూస్తున్న డిఫరెన్స్ అక్కడ తెలుస్తున్నాయి మీకు. చాలా డిఫరెంట్‌గా అయితే ఉన్నాయి. అక్కడ చూడండి అక్షయపాత్రలా పెరుగుతా ఉన్నాయన్నమాట కట్టలైతే.
ఒక షోరూమ్ వల్ల కూడా కాదండి.
హ్మ్. ఎంత కలెక్షన్ అసలు. కష్టం. అదిగో. కబోర్డ్స్‌లో అలా కుక్కుతా ఉంటారు. మళ్ళీ సార్ తెచ్చి మనకి సేల్ అయిపోగానే మళ్ళీ కొత్త కలెక్షన్, కొత్త collection. Okay. Pink rose peach షేడ్స్‌లో వస్తుంది. లైట్ అండ్ డార్క్‌లో. ఇలా పక్కన కుప్పలు పెరుగుతా ఉన్నాయి. అసలు ఈ వీడియోకి థంబ్‌నెయిల్ ఏ కలెక్షన్ పెట్టాలో కూడా తెలియట్లేదండి. ఎందుకంటే మిక్స్ చెప్పారు కదా! గ్రైండింగ్ కలెక్షన్ అని.
గ్రైండర్
పీచ్ గ్రైండర్ కలెక్షన్ మొత్తం కూడా ఫుల్. అన్నీ కలిపి కొనేసుకోవడమే. ఇటు వెస్టర్న్‌కి అటు ఇండియన్ కల్చర్‌కి తగ్గట్టుగా.
అంటే గ్రైండర్ అంటే అన్నిటి పనికి వస్తుంది.
అదే అన్న ఫుల్.
ఇది కూడా అదే.
హ్మ్. మొత్తానికి. చక్కగా పట్టు పరికిణీలు కావాలంటే దీని ముందు, వెస్ట్రన్ మోడల్స్ కావాలి అంటే ఇవి. ఎలా స్టిచ్ చేసుకుంటారు, ఎలా వాడతారో కస్టమర్స్ ఇష్టం అండి. చూస్తున్నారు కదా! సూపర్ లైట్ కలర్ పీచ్ అని ఆరెంజ్ షేడ్ అతని మీద వచ్చేస్తున్నాయి మొత్తం కూడా బండిల్స్ అయితే.
ఇంకా ఉన్నాయి.
ఇదిగో పింక్, లైట్ ఉల్లి పట్టు రంగు చూడండి అసలు. ఇగో ఇంకా ఉన్నాయండి. అదిగో తీస్తున్నాడు తనైతే. కట్టలు బండిల్స్ చూసుకోండి. మన రాము గారు కూడా అందులోనే అలా మునిగిపోతారు కట్టల్లో. ఇగో గ్రీన్లో చూసుకోండి. Next grey metallic. ఇలా తను బండిల్స్ వేస్తున్నాడు. అదిగో త్రీ కలర్స్ చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి మొత్తం కలిపి కడితే అసలు ఇంకా భలే.
నేను నెల మొత్తంలో మీరు నమ్మితే నమ్మని లేకలేదు, రెండు కేజీలు బియ్యం తింటా.
ఆ. ఉమ్. అవునా?
మా అమ్మ అంటది, ఏం తింటున్నావు ఏం చేస్తున్నా అని.
ఇగో కంటికింపుగా.
కస్టమర్లు ఆదరణలో చాలు కడుపులో అయిద్దమ్మా అంట.
ఉమ్.
ఆరోగ్యం చూసుకోవాలంటది.
ఉమ్.
పది లీటర్లు డైలీ వాటర్ తాగుతున్నాం మా ఆరోగ్యం చాలదా అంట.
ఉమ్. అదే మంచి డైజెషన్. అదిగో అతని నిండారు. ఇంకా ఇటు అటు కూడా ఉన్నాయండి. చాలా కుప్పలు అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా కూడా రేట్ అనేది చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారండి. అసలు నూట యాభై రూపాయలు అంటే సూపర్ ఛాలెంజింగ్ ప్రైస్ అన్నమాట. మూడు నుంచి నాలుగు మీటర్లు అయితే వస్తుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సరిపోయింది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.